Congratulations, Gukesh.
Incredible, and now Gukesh is also crying. Amazing. What a picture.
భారతదేశ చెస్ చరిత్రలో ఇదొక మరపురాని ఘట్టం. అత్యంత పిన్న వయస్కుడైన గుకేష్ దొమ్మరాజు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ని గెలుచుకున్నాడు. సింగపూర్లో జరిగిన ఈ పోటీలో చైనాకు చెందిన డింగ్ లిరేన్ని ఓడించి ఈ అరుదైన ఘనతను సాధించాడు. ఇప్పటివరకు ప్రపంచ చెస్ చరిత్రలో అత్యంత పిన్న వయస్కుడిగా గుర్తింపు పొందినవాడు గ్యారీ క్యాస్పరోవ్. క్యాస్పరోవ్కి 22 ఏళ్ల వయసులో ప్రపంచ ఛాంపియన్గా నిలబడే అవకాశం వచ్చింది. ఆ రికార్డుని ఇప్పుడు గుకేష్ దొమ్మరాజు అధిగమించాడు. అతని వయసు 18 ఏళ్ళు మాత్రమే. దాదాపు 10 ఏళ్ల తర్వాత ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ మళ్ళీ భారతదేశానికి వచ్చింది. తీసుకొచ్చిన గుకేష్ దొమ్మరాజు చెన్నైలో పుట్టి పెరిగిన అతనికి తెలుగు మూలాలు ఉండటం తెలుగు వాళ్ళకి అదనపు ఆనందం. దేశ చరిత్రలో మొదటిసారిగా విశ్వనాథన్ ఆనంద్ ప్రపంచ చెస్ ఛాంపియన్గా 2012లో గెలిచాడు. ఆ తర్వాత వరుసగా 5 సార్లు గెలిచాడు. 2012 వరకు కూడా ఆ టైటిల్ని నిలబెట్టుకున్నాడు. 2013లో మ్యాగ్నస్ కార్ల్సన్ చేతిలో ఓడిపోయాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఆ ఛాంపియన్షిప్ టైటిల్ భారతదేశానికి రాలేదు. ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత గుకేష్ దాన్ని సాధించుకువచ్చాడు. ఇందులో ఇంకో విశేషం ఏంటంటే 2013లో జరిగినటువంటి ఈ టోర్నీ చెన్నై వేదికగా జరిగింది. అక్కడ విశ్వనాథన్ ఆనంద్, మ్యాగ్నస్ కార్ల్సన్ తలపడ్డాన్ని స్వయంగా 8 ఏళ్ల గుకేష్ చూశాడు. ఆ రోజు విశ్వనాథన్ ఆనంద్ తన టైటిల్ని కోల్పోవడం కూడా చూశాడు. అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, అంటే 8 ఏళ్ల వయసులో ఎప్పటికైనా మళ్ళీ నేను ఈ టైటిల్ని భారతదేశానికి తీసుకొస్తాను అని అనుకున్నాను. ఆ కల ఇప్పటికీ 2024లో 10 ఏళ్ల తర్వాత నెరవేరింది అని చెప్పి గుకేష్ నిన్న సింగపూర్లో జరిగినటువంటి ఈ టైటిల్ ఛాంపియన్షిప్ తర్వాత గెలిచిన తర్వాత మాట్లాడుతూ అన్నాడు. గుకేష్ దొమ్మరాజు తలపడిన డింగ్ లిరేన్ ఏమాత్రం తక్కువవాడు కాదు. అతను చైనాకు చెందినవాడు. పోయిన ఏడాది అతను ప్రపంచ చెస్ ఛాంపియన్గా గెలిచాడు. అతనికి కూడా చాలా రికార్డులు ఉన్నాయి చెస్లో. అటువంటి వ్యక్తితోటి తలపడ్డం అంటే సామాన్యమైన విషయం కాదు. సింగపూర్లో జరిగిన ఈ టోర్నీలో 14 గేమ్స్ ఉంటాయి. 18 రోజుల పాటు జరిగింది. మహాభారత యుద్ధంలాగా ఈ చదరంగం క్షణక్షణం ఉత్కంఠభరితంగా సాగింది. డింగ్ లిరేన్ ఫామ్ ఈ మధ్య అంత గొప్పగా ఏమీ లేదు. అందువల్ల గేమ్ మొదలైనప్పుడు గుకేష్కి అవకాశం ఉన్నది ఈసారి గెలవడానికి అని చెప్పి అనుకున్నారు. అయితే ఫస్ట్ రౌండ్లోనే గుకేష్ ఓటమి పాలయ్యాడు. అప్పుడు అర్థమైంది లిరేన్ తోటి పోరు అంత సులువేం కాదు అని చెప్పి. అయితే ఆ తర్వాత గుకేష్ నెమ్మదిగా కోలుకున్నాడు. మొదటి 10 గేముల్లో 8 డ్రా అయితే మిగతా రెండింటిని చెరొకరు గెలుచుకున్నారు. Defending champion Ding Liren, challenger Dommaraju Gukesh. అంటే అప్పటికి సమానంగా ఉన్నారు ఇద్దరు. తొలి 10 గేముల తర్వాత 11వ గేమ్లో గుకేష్ చాలా బ్రహ్మాండంగా ఆడాడు, అద్భుతమైన విజయాన్ని సాధించాడు. దాంతో ఇక మిగిలిన 3 గేములు, 14లో ఇంకా 3 మిగిలి ఉన్నాయి. ఈ 3 గేముల్ని డ్రా చేసుకుంటే చాలు, టైటిల్ ఇక గుకేష్దే అనేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితిలో 12వ గేమ్లో మళ్ళీ పరాజయం ఎదురైంది. ఆ తర్వాత 13వ గేమ్ని డ్రా చేసుకున్నాడు. ఆఖరి గేమ్ అంటే 14వ గేమ్ కూడా డ్రా అయితే టై బ్రేక్కి మళ్ళుతుంది అని చెప్పి అనుకున్నారు. ఒకవేళ టై బ్రేక్ కనుక వస్తే అది మళ్ళీ డింగ్ లిరేన్కే అనుకూలంగా ఉంటుంది అని కూడా భావించారు. అయితే చిట్ట చివరి 14వ రౌండ్లో దొమ్మరాజు గుకేష్ ఎవ్వరూ ఊహించని విధంగా గెలుపు సాధించి ప్రపంచ ఛాంపియన్గా నిలబడ్డాడు. 14వ గేమ్లో డింగ్ లిరేన్ ఒక పొరపాటు చేశాట. గుకేష్ ఏమన్నాడంటే, అతను పొరపాటు చేశాడు అనే విషయాన్ని గ్రహించటానికి నాకు కొన్ని సెకండ్లు పట్టింది, కానీ ఎప్పుడైతే ఇతను పొరపాటు చేశాడు అని గ్రహించానో అప్పుడు నా మనసులో ఆనందానికి అవధులు లేవు. ఆ వెంటనే పై ఎత్తితోటి అతను ఓడించాడు. మొత్తం ఛాంపియన్షిప్ గుకేష్ దొమ్మరాజు వశమైంది. గుకేష్ దొమ్మరాజు ఇప్పటికే చెస్ రంగంలో చాలా గుర్తింపు పొందాడు ప్రపంచవ్యాప్తంగా. 6.5 సంవత్సరాల వయసులో అతను చెస్ ఆడడం ప్రారంభించాడు. అతని తల్లిదండ్రులు తెలుగు మూలాలు ఉన్నవాళ్ళు, కానీ చెన్నైలోనే స్థిరపడ్డారు ఎప్పటి నుంచో. చెన్నై భారతదేశానికే ఇవాళ చెస్కి మక్కాగా రూపొందిన విషయం తెలుసు. ఇటీవల కాలంలో చాలామంది ప్లేయర్స్ చెన్నై నుంచి వస్తున్నారు. విశేషం ఏంటంటే వాళ్ళల్లో గుకేష్ దొమ్మరాజు లాగానే ఎక్కువ మంది తెలుగు మూలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా చెస్లో రాణిస్తున్న వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో. దొమ్మరాజు గుకేష్ ఇప్పటికే 12 ఏళ్ల 7 నెలల వయసులోనే థర్డ్ యంగెస్ట్ గ్రాండ్ మాస్టర్గా చరిత్రలో నిలబడ్డాడు. మొన్న ఏప్రిల్లో, అంటే అప్పటికే అతనికి 17 సంవత్సరాలు, టొరంటోలో జరిగిన క్యాండిడేట్స్ టోర్నమెంట్లో కూడా గెలుపొంది ఇప్పటి ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ టైటిల్ కోసం పోరాడడానికి అర్హత సాధించాడు. అట్లా అర్హత సాధించిన యంగెస్ట్ ఎవర్ ప్లేయర్గా గుకేష్ అప్పటికే గుర్తింపు పొందాడు. గుకేష్కి చదరంగంలో చాలా అగ్రెసివ్ ప్లేయర్గా గుర్తింపు ఉంది. అతను ఓపెనింగ్స్లోనే చాలా కాంప్లెక్స్ పొజిషన్స్ని క్రియేట్ చేస్తాడని, తద్వారా తన ప్రత్యర్థుల్ని అన్సెటిల్ చేస్తాడని పేరుంది. ఈ మొత్తం గెలుపులో చంద్రుడి మీద మచ్చలాగా ఒక చిన్న కామెంట్ గ్యారీ కాస్పరోవ్ నుంచి వచ్చింది. ఏమంటాడంటే, ఈ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో మ్యాగ్నస్ కార్ల్సన్ లేకపోవడం అనేది చాలా పెద్ద లోటు అని అన్నాడు. నేను ఇంతకుముందు చెప్పినట్టు 2013లో విశ్వనాథన్ ఆనంద్ని మ్యాగ్నస్ కార్ల్సన్ ఓడించాడు. అప్పటి నుంచి అతనే ప్రపంచ చెస్ ఛాంపియన్గా కొనసాగుతున్నాడు. పోయిన ఏడాది అతను ఛాంపియన్షిప్లో పాల్గొనలేదు. నాకు మోటివేషన్ లేదు, నేను ఇప్పుడు నెల రోజుల పాటు దీనికోసం ప్రిపేర్ అవ్వాలన్న కోరిక కలగడం లేదు అని చెప్పి వైదొలిగాడు. అతను లేకపోవడం అనేది ఒక లోటు, అతను కూడా ఉంటే ఈ ఛాంపియన్షిప్కి ఇంకా కళ వచ్చేది అని చెప్పి గ్యారీ కాస్పరోవ్ అన్నాడు. అయితే అదే సమయంలో డింగ్ లిరేన్ లాంటి డిఫెండింగ్ ఛాంపియన్ని ఓడించడం అంత సులువైన విషయం ఏమీ కాదు. ఇవాళ నేను ఆడింది బెస్ట్ టోర్నమెంట్ ఆఫ్ the ఇయర్గా నేను అనుకుంటున్నాను అని చెప్పి డింగ్ లిరేన్ కూడా అన్నాడు ఓడిపోయిన తర్వాత. అయితే చివరిలో నేను చేసిన పొరపాటు వల్ల, బ్లండర్ వల్ల నేను ఓటమి పాలు కావాల్సి వచ్చింది అని కూడా అన్నాడు. అందుచేత గుకేష్ దొమ్మరాజు విజయాన్ని ఏమాత్రం కూడా తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఇటీవల కాలంలో ప్రపంచ చెస్ రంగంలో భారతీయులు చాలా పెద్ద ఎత్తున రాణిస్తున్నారు. భారతదేశం నుంచి వచ్చినటువంటి చిన్న చిన్న పిల్లలు అనేక రికార్డులు స్థాపిస్తున్నారు. ఈ టోర్నమెంట్లో గెలిచినందుకు దొమ్మరాజు గుకేష్కి 11.5 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ వచ్చింది. కానీ దానికంటే ఎంతో విలువైన ఖ్యాతిని భారతదేశానికి తీసుకొచ్చాడు గుకేష్ దొమ్మరాజు.